ఇలాగ మీరు కూడా మీ దగ్గర ఉన్న ప్రొడక్ట్స్ని ఓన్గా అడ్వర్టైజ్మెంట్ వీడియోస్ కింద మార్చచ్చు. ఎలా మార్చాలి అన్నది ఈ వీడియోలో డీటెయిల్గా చెప్తాను. ఈ వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. అలాగే ఈ వీడియోకి 1000 లైక్స్ టార్గెట్ ఇస్తున్నాను, ఒక లైక్ చేయండి. ఫస్ట్ మనం చాట్ జీపీటీలోకి వెళ్ళాలి. మీ దగ్గర ఉన్న బ్రౌజర్ ఓపెన్ చేసుకొని సెర్చ్లో చాట్ జీపీటీ అని సెర్చ్ చేయండి. ఇక్కడ మనం ఒక బేసిక్ ప్రాంప్ట్ ఇవ్వాలి. మనకి చాట్ జీపీటీయే ఆ ప్రాంప్ట్ని ప్రొఫెషనల్ ప్రాంప్ట్ కింద మార్చుద్ది. ఇప్పుడు నేను బేసిక్ ప్రాంప్ట్ అన్నా కదా, ఈ బేసిక్ ప్రాంప్టే కాదు, తర్వాత నేను వీడియోస్ క్రియేట్ చేస్తాను, వాటికి కూడా ప్రాంప్ట్స్ వస్తాయి. ఈ ప్రాంప్ట్స్ అన్ని నేను కొత్తగా వాట్సాప్, టెలిగ్రామ్ ఛానల్స్ క్రియేట్ చేశాను, అందులో ప్రొవైడ్ చేస్తాను. ఈ ఛానల్స్ లింక్స్ వచ్చేటప్పటికి డిస్క్రిప్షన్లో కూడా ప్రొవైడ్ చేస్తా. ఫస్ట్ బేసిక్ ప్రాంప్ట్ టైప్ చేస్తున్నా. I want to create a cinematic video ad using JSON prompt. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేశారు అంటే నేను JSON prompt use చేస్తున్నాను. మనం రెగ్యులర్గా నార్మల్ ప్రాంప్ట్స్ యూస్ చేస్తాం, దానికి దీనికి చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఈ JSON ప్రాంప్ట్ని మనం స్ట్రక్చర్డ్ ప్రాంప్ట్ అని కూడా పిలవచ్చు. The ad style, ఇక్కడ అసలు మనకి యాడ్ ఎలా ఉండాలి అన్నది కూడా మెన్షన్ చేయాలి. The ad style should be reveal, అంటే మనం ఏమైనా ప్రోడక్ట్ని రివీల్ చేస్తున్నప్పుడు ఎలా ఉండాలి, అలా రావాలని టెక్స్ట్ రూపంలో ఇచ్చా. Next generate a complete JSON prompt for a product called. ఇక్కడ మనం ఏ ప్రోడక్ట్ అయితే ఇస్తున్నామో ఆ ప్రోడక్ట్ నేమ్ ఇవ్వాలి. ఎవెంటార్ కంపెనీకి సంబంధించిన sports car. First company name ఇచ్చాను. నెక్స్ట్ ఇంకా కొంచెం ప్రాంప్ట్ ఉంది, which is a, ఇది అసలు ఏంటో మెన్షన్ చేయాలి. ఇది sports car with a brand style of, ఇక్కడ బ్రాండ్ ఐడెంటిటీ ఇవ్వాలి. నెక్స్ట్ మనకి ఎలా యానిమేషన్ అవ్వాలి అన్నది ఇస్తున్నాం. Use dynamic visual effects and give me a cool motion elements, atmosphere details and a strong call to action at the end. ఇది బేసిక్ ప్రాంప్ట్. ఈ ప్రాంప్ట్ ద్వారా మనం ఎన్ని ప్రాంప్ట్స్ అయినా క్రియేట్ చేసుకోవచ్చు. ఇక్కడ సబ్మిట్ మీద క్లిక్ చేయడం ఒక ప్రొఫెషనల్ ప్రాంప్ట్ క్రియేట్ అయిపోద్ది. మనకి JSON prompt structure ఎలా ఉంటుంది, మనకి నార్మల్ ప్రాంప్ట్కి డిఫరెంట్గా ఉంటుంది. ఈ ప్రాంప్ట్ని కాపీ చేసుకుంటున్నా, నోట్ ప్యాడ్ ఓపెన్ చేసుకొని ప్రాంప్ట్ 1 అని ఇస్తున్నా.
మొత్తం మనం 3 అడ్వర్టైజ్మెంట్ వీడియోస్ క్రియేట్ చేద్దాం. ఒకటి క్రియేట్ అయింది కదా, పైన ఆల్రెడీ మనం ప్రాంప్ట్ టైప్ చేసాం కాబట్టి ఈ ప్రాంప్ట్ని కాపీ చేసి ఇక్కడికి వచ్చి పేస్ట్ చేస్తున్నా. ఇందులో కొంచెం చేంజెస్ చేయాలి. నెక్స్ట్ యాడ్ వచ్చేటప్పటికి ఈసారి వాచ్కి సంబంధించిన యాడ్ చేద్దాం. ఇక్కడ వాచ్ కంపెనీ నేమ్ ఇచ్చేసా. నెక్స్ట్ ఇక్కడ స్పోర్ట్స్ కార్ అని ఉంది కదా, దీని ప్లేస్లో స్మార్ట్ వాచ్. సబ్మిట్ మీద క్లిక్ చేస్తున్నా. ఇది మనకి సెకండ్ ప్రాంప్ట్, దీన్ని కూడా కాపీ చేసుకోండి, స్మార్ట్ వాచ్. నెక్స్ట్ ఇది ప్రాంప్ట్ 3, కాపీ పేస్ట్. ఇక్కడ పేర్లు మార్చేయండి. వచ్చేటప్పటికి న్యూట్రిల్లాకి సంబంధించింది సబ్మిట్ అంటున్నా. కాపీ, ఇక్కడికి వచ్చి పేస్ట్ చేసేయండి. ఇక్కడ మనం చాట్ జీపీటీలో ఒక బేసిక్ ప్రాంప్ట్ ఇచ్చి ప్రొఫెషనల్ ప్రాంప్ట్ కింద మారిన తర్వాత ఇక్కడ మీరు అబ్జర్వ్ చేశారు అంటే దేనికి అది సపరేట్గా ఉంటుంది. Video ad, title, style, next name. ఇక్కడ మీరు ఏమైనా చేంజెస్ చేసుకోవాలి అన్నా చేంజెస్ చేసుకోవచ్చు. ఇక్కడ మీరు స్టైల్ వేరే మెథడ్లో కావాలనుకోండి, అది ఇక్కడ ఇవ్వడమే. అలాగే మనకి విజువల్స్ ఎలా అవుతాయి అన్నది ఇక్కడ మెన్షన్ చేస్తాడు. నెక్స్ట్ అలాగే కెమెరా మోషన్ మనకి ఎలా రన్ అవుద్ది, ఇలాగా ప్రతిదీ దేనికది సపరేట్గా మనకి స్ట్రక్చర్ మోడల్లో డివైడ్ అయ్యి ఉంటుంది. ఇక్కడ మీరు కెమెరా మోషన్ చూసారు అంటే 360 డిగ్రీస్ ఆర్బిట్ షాట్ అంట. ఈ షాట్ లో ఈ యాడ్ రన్ అవుతుంది. ఒకవేళ మీకు కెమెరా మోషన్ ఇది వద్దు, నాకు వేరే మోషన్ కావాలనుకోండి, ఫ్రెష్ గా చాట్ జీపీటీలోకి వెళ్ళి I need camera motion different style for Nutrela ad అని సెర్చ్ చేశారు అంటే మనకి డిఫరెంట్ స్టైల్స్లో ఇక్కడ కెమెరా యాంగిల్స్ కనబడతాయి. ఇక్కడ 360 ఆర్బిట్ మనకు ఆల్రెడీ రన్ అవుతుంది. అలా కాకుండా జూమ్ అయినట్టుగా కావాలనుకోండి, ఇది యూస్ చేయడమే. ఇలాగా మనకి 10 స్టైల్స్ వచ్చినాయి. మనం ప్రతి దాంట్లో చేంజెస్ కావాలి అంటే సింపుల్గా ఇప్పుడు నేను ఎలాగా కెమెరా మోషన్ తీసుకున్నాను, సేమ్ అలాగే ఎండింగ్ సీన్ అని ఉంది కదా, ఇక్కడ ఎన్విరాన్మెంట్ అని ఉంది కదా, ఇక్కడ మీకు అసలు ఎలా కావాలి అన్నది మీరు టైప్ చేయగలిగితే దానికి తగ్గట్టుగా మనకి యాడ్ క్రియేట్ అయిపోద్ది. అలాగే మనకి మ్యూజిక్ అండ్ సౌండ్ ఎలా రావాలి, స్ట్రక్చర్ ప్రాంప్ట్లో మనకి ప్రతిదీ సపరేట్ సపరేట్గా ఇలా వస్తాయి. ప్రెజెంట్ అయితే మనం ప్రాంప్ట్స్ క్రియేట్ చేసుకున్నాం. ఈ ప్రాంప్ట్స్ అన్ని నేను ఆల్రెడీ చెప్పాను కదా, వాట్సాప్, టెలిగ్రామ్ ఛానల్స్లో ప్రాంప్ట్స్ ప్రొవైడ్ చేస్తాను. ఈ ప్రాంప్ట్స్ని వీడియోస్ కింద మారుద్దాం. దానికోసం gemini.google.comలోకి వెళ్తున్నా. ఇక్కడ మనకి టూల్స్లో క్రియేట్ వీడియోస్ విత్ వియో అనే ఆప్షన్ కనబడుతుంది కదా. ఒకవేళ మీకు ఈ ఆప్షన్ కనబడలేదు అనుకోండి, మీరు అకౌంట్ క్రియేట్ చేయనట్టు. Google Veo 3 1 year వరకు ఫ్రీగా ఎలా అకౌంట్ క్రియేట్ చేసి యూస్ చేయాలి అన్న వీడియో ఆల్రెడీ అప్లోడ్ చేశాను. ఆ వీడియో లింక్ ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో పైన ఇస్తాను. క్లిక్ చేసి మీరు కూడా ఫ్రీగా 1 ఇయర్ యూస్ చేసుకోండి. ఇక్కడ క్రియేట్ వీడియోస్ విత్ వియో అని కనబడుతుంది కదా, దీని మీద క్లిక్ చేస్తున్నా. ఫస్ట్ మనం ప్రాంప్ట్స్ క్రియేట్ చేసాం కదా, ఇది ఫస్ట్ ప్రాంప్ట్. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు కాపీ, ఇక్కడికి వచ్చి పేస్ట్. నెక్స్ట్ ఇక్కడ సబ్మిట్ ఆప్షన్ ఉంటుంది. ఇక్కడ క్లిక్ చేయడం మనకి వీడియో జనరేట్ అవ్వడానికి 1 మినిట్ నుంచి 2 మినిట్స్ లోపు టైం తీసుకుంటుంది. మనకి వీడియో జనరేట్ అవుతుంది. మనకి వీడియో జనరేట్ అయిపోయింది. ఇక్కడ మీరు ప్లే చేసి అయినా చూడొచ్చు, లేదంటే డైరెక్ట్ డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి డౌన్లోడ్ సింబల్ కనబడుతుంది కదా, ఇక్కడ క్లిక్ చేయడం మనకి వీడియో డౌన్లోడ్ అయిపోద్ది. షో ఇన్ ఫోల్డర్ అంటున్నా, ఒకసారి ప్లే చేసి చూద్దాం. మనకి పర్ఫెక్ట్గా కారుకు సంబంధించిన యాడ్ ఎలా ఉంటుందో అలాగే వచ్చింది. మనం ఇంకో 2 ప్రాంప్ట్స్ కూడా క్రియేట్ చేసుకున్నాం కదా, ఈ ప్రాంప్ట్స్ కూడా కాపీ పేస్ట్ చేస్తున్నా. ప్రాంప్ట్ 2 కాపీ, నెక్స్ట్ ఇక్కడికి వచ్చి పేస్ట్, సబ్మిట్. మనకి సెకండ్ వీడియో కూడా జనరేట్ అయిపోయింది. డైరెక్ట్గా డౌన్లోడ్ చేసేస్తున్నా.
Chrono Edge S7. Redefining time, redefining you. Own the future. Pre-order now.
పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకా లాస్ట్ ప్రాంప్ట్ ఉంది, అది కూడా యూస్ చేద్దాం. మీకు ఇంకా చాలా కంప్యూటర్ ట్యుటోరియల్స్ కావాలి అంటే ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో పైన కంప్యూటర్ ట్యుటోరియల్స్ ప్లేలిస్ట్ లింక్ ఇచ్చాను. ఇక్కడ క్లిక్ చేసి అన్ని ట్యుటోరియల్స్ చూడండి. అలాగే మన ఛానల్లో మనకి బాగా యూజ్ అయ్యే చాలా సాఫ్ట్వేర్లు ఫుల్ కోర్సులు చెప్పాను. ఒకసారి మన ఛానల్కి వెళ్ళి చెక్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.